Lic వారి జీవన్ లక్ష్య టేబుల్ నెంబర్ వచ్చేసి సెవెన్ డబల్ త్రీ. ఇది ఒక అద్భుతమైన ప్లాన్ అని చెప్పవచ్చు. ఈ ప్లాన్ తీసుకున్న పాలసీ హోల్డర్ మరణించిన ఈ ప్లాన్ అనేది క్లోజ్ కాదు. యాజ్ టీజ్గా మెచ్యూరిటీ అనేది అందిస్తారు. మనం ఏ టార్గెట్తో తీసుకున్నామో హండ్రెడ్ పర్సెంట్ ఆ టార్గెట్ని రీచ్ అవుతారు. ఈ ప్లాన్ అనేది చాలా విధాలుగా యూజ్ అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ రిటైర్మెంట్ కోసం కావచ్చు, అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. Non linked with profit plan. మనము ఈ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుంది. ఎటువంటి షేర్ మార్కెట్స్తో రిస్క్ అనేది ఉండదు. Premium payment mode yearly, half yearly, quarterly, monthly. Yearly అంటే సంవత్సరానికైనా ప్రీమియం చెల్లించవచ్చు. హాఫర్లీ అంటే సిక్స్ మంత్స్కైనా ప్రీమియం చెల్లించవచ్చు. క్వార్టర్లీ అంటే త్రీ మంత్స్కైనా ప్రీమియం చెల్లించవచ్చు. మంత్లీ వైజ్ అంటే నెలకు ఒకసారైనా ప్రీమియం చెల్లించవచ్చు. Policy term thirteen to twenty five years, minimum thirteen years, maximum twenty five years వరకు కూడా తీసుకోవచ్చు. Premium paying term policy term minus three years, twenty five term minus three years is equal to ఇరవై రెండు సంవత్సరాలు ప్రీమియం అనేది చెల్లించాలి. Twenty term minus three years, పద్దెనిమిది సంవత్సరాలు ప్రీమియం అనేది చెల్లించాలి. మినిమం ఏజ్ ఎట్ ఎంట్రీ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. Maximum age at entry fifteen years. పద్దెనిమిది నుంచి యాభై వరకు కూడా ఈ ప్లాన్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం మెచ్యూరిటీ అనేది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత పాలసీ అనేది మెచ్యూరిటీ అవుతుంది. పాలసీ అనేది సిక్స్టీ ఫైవ్ వచ్చినప్పటికీ క్లోజ్ అయిపోవాలి. సిక్స్టీ ఫైవ్ సంవత్సరాలు పైబడిన వారు ఈ పాలసీని తీసుకోవడానికి ఉండదు. మినిమం సమ్ అష్యూర్డ్ ఒక లక్ష రూపాయలు తీసుకోవచ్చు. Maximum sum assured no limit, మన ఆదాయం బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ఈ పాలసీలో లోన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనము టూ ఇయర్స్ ప్రీమియం చెల్లించాక లోన్ అనేది కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా పాలసీ సరెండర్ అంటే పాలసీని క్యాన్సిల్ చేసుకోవాలంటే టూ ఇయర్స్ తర్వాత క్యాన్సిల్ చేసుకోవచ్చు. Riders, term rider, disabled rider. Term rider వల్ల బెనిఫిట్స్ వచ్చేసి ఈ ప్లాన్ మధ్యలో డెత్ జరిగితే ఈ బెనిఫిట్ వర్తిస్తుంది. డిజేబుల్డ్ డెత్గా జరిగితే ఇది కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు రాజు అనే వ్యక్తిని తీసుకున్నట్లయితే అతని ఏజ్ వచ్చేసి ముప్పై సంవత్సరాలు, టర్మ్ రైడర్ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరములు, పీపీటీ వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాలు. అంటే మనము చెల్లించవలసిన ప్రీమియం అనేది ఇరవై రెండు సంవత్సరాలు. సమ్ అష్యూర్డ్ వచ్చి పది లక్షలు తీసుకున్నాము. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి పాలసీ అనేది మెచ్యూరిటీ అవుతుంది. పీపీటీ అంటే మనము ప్రీమియం అనేది ముప్పై నుంచి యాభై రెండు సంవత్సరాల వరకు ప్రీమియం అనేది చెల్లిస్తాము. ప్రీమియం చూసుకున్నట్లయితే సంవత్సరానికి forty seven thousand five fifty rupees అనేది చెల్లించాలి. అదేవిధంగా సిక్స్ మంత్స్కి చెల్లించాలనుకుంటే twenty four thousand thirty eight rupees అనేది చెల్లించాలి. అదేవిధంగా త్రీ మంత్స్కి చెల్లించాలంటే twelve thousand one fifty rupees అనేది చెల్లించాలి. మంత్లీ వైజ్ అయితే ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రీమియం చెల్లించాలి. ఫిఫ్టీ టూ ఏజ్ వచ్చే వరకు ప్రీమియం అనేది చెల్లించడం కంప్లీట్ అయిపోతుంది. మెచ్యూరిటీ టయానికి ఎస్ఏ అంటే సమ్ అష్యూర్డ్ పది లక్షలు ఇస్తారు బీమా అమౌంట్ అనేది. బోనస్ వచ్చేసి పదకొండు లక్షల యాభై వేలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్ ఎడిషన్ బోనస్ అనేది నాలుగు లక్షల యాభై వేలు ఇవ్వడం అనేది జరుగుతుంది. టోటల్ మెచ్యూరిటీ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అనేది ఇవ్వడము జరుగుతుంది. మెచ్యూరిటీకి ఇరవై ఆరు లక్షలు అనేది అందిస్తారు. టోటల్ అపాక్స్ పీపీటీ అంటే మనము చెల్లించిన ప్రీమియం అమౌంట్ అనేది పది లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు అనేది మనము ఈ ప్లాన్లో ప్రీమియం అనేది చెల్లించాము. మెచ్యూరిటీ వచ్చేసి మనకు ఇరవై ఆరు లక్షలు అనేది ఇవ్వడము జరుగుతుంది. ఈ ప్లాన్ కోసం మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్పై వస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు కావాల్సిన పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.